రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ 21, 2025. Welcome to my channel. My channel Mukkala Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 1020 దాకా ఒక లాట్ అమ్మారు. ఈ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 300 రూపాయల నుంచి 400, 450, 500 దాకా. క్వాలిటీ ఉంటే 500 రూపాయల నుంచి 600, 650, 700 దాకా. అలాగే ఈరోజు వర్షం వల్ల కొద్దిగా టమాటా అనేది కొద్దిగా డౌన్ అయినాయి. సూపర్ టాప్ చూస్తే 1020 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ బాక్స్ వచ్చి 22 కేజీల బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 1150 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి MSR మండీలో. అలాగే యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 300 రూపాయల నుంచి 400, 500, 600 దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే 700 రూపాయల నుంచి 8, 9, 1000, 1100 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట చిహ్నం కొడితే ఆల్ మీకు వస్తాయి. Please subscribe my channel.